అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనము శ్రీ లలిత అమ్మవారి కుంకుమ పూజ చేస్తాం, కానీ మనకు ఆ మంత్రాల యొక్క అర్థము మనకు తెలియదు. ఒక్కో మంత్రానికి అర్థమవుతుంది, ఒక్కో మంత్రానికి అర్థం తెలియదు. మనం పూజ చేసేటప్పుడు చేసుకుంటూ వెళ్తాం. శ్రీ లలిత సహస్రనామ పారాయణ పుస్తకంలో అర్థము ఉన్నది. ఇది మనకు పారాయణమునకు ఆ జగద్గురు ఆది శంకరాచార్యులు భాష్యము వ్రాశారు, వ్రాసి మనకు అందించారు. ఆయనకు మనస్ఫూర్తిగా పాదాభివందనములు. ఓం శ్రీ మాత్రే నమః. అది నేను చదివి వినిపిస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందు మాట. దేవి స్తోత్ర పారాయణము విశిష్టమైనది, సకల శుభములను ప్రసాదించున్నది. ఈ పారాయణము వల్ల ఈ కలియుగమందు కలి కల్మషము నుండి విముక్తి పొందవచ్చు. భగవంతుడు అనగా ఎవరు? ఆ భగవంతుడికి ప్రీతిపాత్రమైనది ఏది? భగవంతుడిని ఎందుకు పూజించాలి? ఎలా పూజించాలి? పూజిస్తే ఎలాంటి ఫలములు పొందవచ్చు? ఇవన్నీ సందేహాలు. ఇటువంటి సందేహాలకు ఉత్తమమైన సమాధానములు ఈ సహస్రనామ భాష్యమందు ఉన్నాయి. భక్త వరదాయని అయిన అమ్మ అనుగ్రహం పొందటానికి ఈ కలియుగంలో ఈ సహస్రనామ భాష్య సహిత పారాయణాన్ని మించిన ఉత్తమమైనది ఇంకొకటి లేదు. కొలిచిన వారికి కొంగు బంగారం, తలచిన వారికి అభయప్రదాయిని. అటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి భాష్యాన్ని హయగ్రీవుడు అగస్త్య మహామునికి వివరించి చెప్పాడు. అగస్త్యుని వలన దేవి యొక్క సహస్రనామ పారాయణము లోకమునందు నిలచి గురు శిష్యుల పరంపర చేత నాటి నుండి జన బాహుళ్యంలోకి వచ్చింది. ఈ సహస్రనామ పారాయణమునకు జగద్గురువు ఆది శంకరాచార్యులు భాష్యము వ్రాశారు. ఈ సహస్రనామ పారాయణములో దేహమును భక్తి శ్రద్ధలతో కొలవమని చెప్పుట జరిగింది. దేహమే భగవంతుని నిలయం. మనం సుఖశాంతులతో ఉండాలి. ఎదుటివారి పట్ల ప్రేమానురాగాలు ఉండాలి. అది కేవలం జ్ఞానం వలన మాత్రమే కలుగుతుంది. ఆ జ్ఞానము ఈ పారాయణము వలన కలుగుతుంది. సర్వ పాపములను హరించినది, సకల శుభములను కలిగించినది. అత్యంత మహత్తర శక్తి కలిగిన ఈ పారాయణము సకల జనులకు శుభములు కలిగించుగాక. అందరికీ నమస్కారం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం భాష్యం. శ్రీ మాత అంటే శ్రీ శబ్దమునకు శుభకరమైనది, పూజ్యనీయమైనది, మోక్షప్రదాయిని అను అర్థములు కలవు. ఈ సకల చరాచర సృష్టికి మూలపుటమ్మ అయిన అమ్మలను గన్నమ్మ ఆ జగన్మాతయే శ్రీమాత అని పూజ్యనీయ భావనతోనూ, మోక్షస్వరూపిణి అనే విశేష భావనతోనూ, శుభములను కలిగించునది అనే ఆనంద భావనతోనూ పలకబడుచున్నది. మాత అనే పదానికి ఇది అర్థం. శ్రీ మహారాజ్ని అంటే ఈ సకల చరాచర సృష్టికి దిశ నిర్దేశము నిర్దేశించగల శక్తి మంతురాలు ఒక్క జగన్మాతయే. ఆమెయే నాదము, ఆమెయే వేదము, సర్వమందయు వ్యాపించి ఉన్నది శ్రీమాతయే. ఈ సకల చరాచర జగత్తును పరిపాలించు సర్వజ్ఞురాలు జగన్మాతయే. ఆమె మంత్రస్య రూపిణి. అందులకే ఈ మాతయే మహారాజ్ని అని కొలవబడుచున్నది. మూడవ మంత్రం శ్రీ మత్సింహాసనేశ్వరి. ఈ సకల జగత్తునకు ఈశ్వరి, లోక జన రక్షిణి, సర్వపాపహరిణి, జగజ్జనని అయిన శ్రీమాతకు సింహమే ఆసనము. ఈశ్వరి అనగా సర్వమందును ఆధిపత్యము కలిగిన శక్తి స్వరూపిణి అని అర్థము. సింహమును ఆసనముగా చేసుకొని ఈ సకల జగత్తును పరిపాలించుచున్నది. కనుకనే ఆ జగన్మాతను మత్సింహాసనేశ్వరి అని స్తుతించుచున్నారు దేవీ పురాణం. నాలుగవ మంత్రం చిదగ్నికుండ సంభూత. ఈ చైతన్యమును అగ్ని కుండలము నుండి పుట్టినది. దేవి చైతన్యము అనగా కేవల బ్రహ్మము. ఆ బ్రహ్మమే అగ్నికుండల స్వరూపముగా ఉండగా దాని నుండి పుట్టినటువంటిది ఈ స్వరూపము జ్ఞానస్వరూపము. అగ్ని అంధకారమును పారద్రోలుతుంది. తన యందు కూడినటువంటి పదార్థాలను దహించి వేస్తుంది. దేవి జీవులందు కల అజ్ఞానమును అంధకారమును పారద్రోలుటయే కాక జీవులను హరించివేయు తనలో లయనము చేసుకొను నటువంటి శక్తి స్వరూపురాలు. లేదా ఈ సకల సృష్టి దేవియందు అయితే ఉన్నదో అదే చైతన్యము. ఆ చైతన్యము అనేది అగ్ని నుండి పుట్టినది. ఐదవ మంత్రము. దేవకార్య సముద్యత. లోక కళ్యాణార్థము దేవతల విన్నపాలను మన్నించి సర్వశక్తి స్వరూపిణి అయిన దేవి ధర్మ సంస్థాపనార్థము రాక్షస సంహారము కొరకు అనే అవతారములను ధరించి దేవతలకు అనితర సాధ్యమైన కార్యములను ఎన్నిటినో నెరవేర్చినది. అందులకే ఆ జగన్మాత దేవకార్య సముద్యత అని స్తుతించబడుచున్నది. ఆరవది ఉద్యద్భాను సహస్రాభ. జగజ్జనని అయిన జగన్మాత యొక్క రూపము వర్ణము ఉదయించుచున్న 1000 సూర్యుల కాంతికి సరిపోయే ప్రకాశవంతముగా వెల్గొందుచున్నది అనే భావనతో ఆ శక్తి స్వరూపిణిని ఉద్యద్భాను సహస్రాభ అని స్తుతించుచున్నాము. చతుర్బాహు సమన్విత ఏడవది. అనగా నాలుగు భుజములు కలిగినది అని అర్థము. చతుర్వేదముల స్వరూపిణి అయిన ఆ శ్రీమాత నాలుగు భుజములతో వర్ధిల్లుతున్నదనే భావనతో చతుర్బాహు సమన్విత అని స్తుతించుచున్నాము. ఎనిమిదవది రాగస్వరూప పాశాఢ్య. చతుర్బాహులందును చతురాయుధములను ఆ తల్లి ధరించి ఉన్నది. అందు రాగమనే పాశమును కూడా ధరించియున్నది. ఆ పాశముతోనే తనను శరణు కోరిన భక్తులను రక్షించి ఇహలోకము నుండి పరలోకమునకు చేర్చి మోక్షమును ప్రసాదించును అనే అందులకే రాగస్వరూప పాశాఢ్య అని స్తుతింపబడుచున్నది. తొమ్మిదవది క్రోధరాంకుశోజ్వల. క్రోధము అనేడి అంకుశము ధరించి ప్రకాశించుచున్నట్టిది. దేవి పురాణమునందు రూపమును వర్ణించినప్పుడు కుడివైపున క్రింద చేతినందు పాశమును అంకుశమును ధరించి ఉన్నదని కలదు. అటువంటి అంకుశమును ధరించి దేవి ప్రకాశిస్తున్నదని అర్థము. దేవి తన చేతియందు ధరించి ఉన్నటువంటి పాశము అంకుశములతో పాశము రాగాత్మకము, అంకుశము ద్వేషాత్మకము అని కూడా చెప్పుట వలన ద్వేషాత్మకమైన అంకుశము ధరించి ప్రకాశించుచున్నది అని గ్రహించవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.